మహిమ కలుగునాక. మన తోటి సేవకులకి, మరి కృపాకర్ గారికి, మరి నన్ను ప్రేమతో ఆహ్వానించిన తిమోతి గారికి ప్రభు పేట వందనాలు. దేవుడు మనందరినీ దీవించి రీతిగా పరిచరించి ఎన్ని సంవత్సరాలైన సేవలో వాడుకుని బట్టి దేవుడి నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఎందుకంటే మనందరము క్రీస్తు యొక్క సువార్తను పంచడానికే, కానీ మన సహోదరుడు మనకంటే ఎక్కువ చేస్తాడు. అపోస్తుడైన పౌలు దగ్గర తిమోతి సంఘాలు కడితే తిమోతి దానికి అప్పచెప్పిండు, కానీ ఈయన పౌలు పరిచర్య చేస్తాడు.
హల్లెలూయా.
ఎందుకంటే తిమోతి గారికి తల్లే పౌలు గారు. ఆ తల్లిని మనం మర్చిపోకూడదు. ఇప్పుడు ఆమె మరణించిన సంగతి నాకు గుర్తు రాట్లా, ఉన్నదని అనిపిస్తుంది.
హల్లెలూయా.
ఎందుకంటే ఆ తల్లి నన్ను కూడా కొడుకులాగా చూసింది. మరి తల్లి పెంపకంలో అంత గొప్పతనం ఉంది. మన పితరులు ఎవరు దేవుని తెలుసుకోకపోతే మన అన్య కుటుంబం నుంచి రక్షించబడ్డాం కాబట్టి గట్టిగా మనం నిలబడాలి, ప్రార్థన సపోర్ట్ ఉండాలి. మరి కృపాకరానికి కరుణాకర్ గారు కూడా వాళ్ళ తల్లి ప్రార్థన ఉంది. మనందరూ కొంతమంది లేకపోవచ్చు, అయినా కానీ దేవుని మహాకృపను బట్టి ఆ తల్లి చేసిన ప్రార్థన గొప్పది. ఎందుకంటే సువార్త అనేది శా అందరు తిరుగుతారు అన్న సువార్త చేసినప్పుడు మా దగ్గరకు వస్తే ఈరోజు సువార్త చేస్తే ఎవరు ఏమిస్తారో కొంత కానుక కూడా తీసుకుంటారు. తిమోతి గారి దగ్గర నా విషయం చూడాల, సువార్త చేస్తారు, ఆయన డబ్బులు ఖర్చు పెట్టాడు. ఏం చేసినాడంటే సువార్త చేస్తే మా దగ్గరకు వస్తే నేను భోజనం ఏర్పాటు చేద్దాం, ఏదైనా కానుకిద్దాం చూస్తే అసలే వాళ్ళే భోజనం చేసుకుని నాకు పెట్టారు. అంతగా ఎవరు చేయలేదు. సమర్పణ గొప్పది. ఎందుకంటే నేను భోజనం ఏర్పాటు చేయలేదు, నేను చాలా బాధపడ్డా. నేను కానుక పెట్టి తిప్పి నాకే పెట్టాను మళ్ళీ అయ్యగారు. ఎందుకంటే అలాంటి సమర్పణ గల సాగుల కోసం మనందరూ ప్రార్థన చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో చిన్న రెఫరెన్స్ తీసుకుంటూ అందులో పరమార్థాన్ని కనిపెడతాం. ఎందుకంటే పది రెఫరెన్స్లు చెప్పడం గొప్పతనం కాదు, కానీ తీసిన రెఫరెన్స్లో ఉన్న పరమార్థాన్ని తెలియజేసి ఒక అన్యుని క్రైస్తవుడిగా మార్చగలడు, ఒక ఒక విశ్వాసిని ఆత్మీయుడిగా మార్చే వాక్యం ఉంది అందులో. నేను అప్పుడప్పుడు చూస్తుంటా, డైలీ నాకు వస్తుంటే కానీ అది క్లుప్తంగా అయిపోతాయి. ఏదన్నా వాక్యం వింటే చాలా టైం పట్టింది, కానీ తిమోతి గారు అంటే తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ నాకు కనపడుతుంది. అది నాకు చాలా అద్భుతంగా ఉన్నది. అని నాకు ఆయుష్ ఆరోగ్యం దేవుడు ఇచ్చిన గాక, మరి నా సిస్టర్ గారిని కూడా దేవుడు దీవించిన గాక, ఈ పరిచర్య అంచెలంచెలుగా దేవుడు దీవించిన గాక. ఆత్మ ఆయన విత్తనాలు వేసుకుంటూ పోతాడో అదేదో సాగుడు వాస్తడు. ఫలింప చేయవాడు దేవుడే, నీరు పోయేవాడు ఒకడు, ఫలింప చేయవాడు మాత్రం దేవుడే. నాటేది ఆయన నాటుతుండో, ఎవరో కూడా నీళ్ళు పోస్తారు, తర్వాత ఫలింప చేసేది మాత్రం దేవుడే. ఛత్తీస్గఢ్ అంటాడు మామూలు విషయం కాదు, అది భయంకరమైన స్థలం. ఆ స్థలానికి మాకు తెలిసిన వాళ్ళు వెళ్తే ఆ లాంగ్వేజ్ ఆ భాష వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అన్న వెళ్ళినట్టు చాలా సంతోషేసింది. నేను కూడా ఒకసారి వెళ్ళాలి ఆయనతో పాటని ప్రార్థన చేస్తున్నా. దేవుడు కొద్దిగా మాటలు దేవుడు దీవించును గాక. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం తండ్రి, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా.